హాయ్ అండి, ప్రేమంటారా 48వ భాగం వినండి. ఏదేమైనా జాగ్రత్తగానే ఉండాలంటీ అంది అక్షు. ఇదెవర్రా మన జీవితాలకి విలన్లా తయారైంది అంది ప్రియ. ఉంటానాంటీ, మందులన్నీ కరెక్ట్ టైంకి ఇస్తున్నారు కదా అంది అక్షు. జాగ్రత్తగానే ఫాలో అవుతున్నాను. మీరు కాలేజీకి వెళ్తున్నారా ఈరోజు అంది ప్రియ. ఇప్పుడు వెళ్ళాలాంటీ, బాయ్ అని కాల్ కట్ చేసింది అక్షు. దుర్గా ఆఫీసులో కూర్చుని లోడింగ్లన్నీ వెరిఫై చేస్తోంది. మేడం, మిమ్మల్ని కలవటానికి ఎవరో అమ్మాయి వచ్చింది అని వచ్చాడు సూపర్వైజర్. పంపించండి అంది దుర్గా. లోపలికి వస్తూ హాయ్ ఆంటీ అంది నీలు. నువ్వేంటమ్మా ఇక్కడ అంది దుర్గా. అదే ఆంటీ, మీ ఫ్యాక్టరీ చూద్దామని. పనిలో పని మా ఫ్రెండ్ ఒకళ్ళు బెంగళూరులో జాయిన్ అవుతాము అంటున్నారు. అక్షు ఏ కాలేజ్ చదువుతుందో చెప్తారా అంది నీలు. చూడమ్మా, దయచేసి నా కూతుర్ని వదిలే. ఇప్పుడిప్పుడే వాడిని మర్చిపోయి మామూలు జీవితాన్ని గడుపుతోంది. ఎందుకు నీకంత కచ్చా దాని వెంట పడుతున్నావు అంది దుర్గా. మీరంతా నాటకమాడి నా క్రిష్ని నాకు దూరం చేస్తున్నారు. నేను ఎలా వదిలేస్తాను మిమ్మల్ని అంది. నువ్వే చెప్పావుగా మీ ఫ్యామిలీ అని. మీ ఫ్యామిలీలోని విషయం తీసుకొచ్చి నా ఫ్యామిలీలో కలుపుతావెందుకు అంది దుర్గా. ఇదే మాట మీద ఉండండి మీరు అంది నీలు. అది ఎక్కడ చదువుతుందో చెప్పను, వెళ్ళొచ్చు. సత్యం అని పిలిచింది దుర్గా. బయటికి గెంటేస్తారా? మిమ్మల్ని ఎవ్వరినీ వదలను, చూస్తూ ఉండండి అంటూ వెళ్ళిపోయింది నీలు. వెంటనే ప్రసాద్కి ఫోన్ చేసింది దుర్గా. మనం ముందే ఊహించాం కదా, ఎందుకు కంగారు పడతావు, నేను చూసుకుంటానులే అన్నాడు ప్రసాద్. కుమార్కి ఫోన్ చేశాడు ప్రసాద్. మనం అనుకున్నట్టుగానే నీలు ఇక్కడికొచ్చి దుర్గను బెదిరించి వెళ్ళింది అన్నాడు. నెక్స్ట్ స్టెప్ కూడా మనం అనుకున్నదే జరగచ్చు అన్నాడు కుమార్. దానికి నేను సిద్ధంగానే ఉన్నాను అన్నాడు ప్రసాద్. అక్కడ అక్షు వాళ్ళు కాలేజీలోకి ఎంటర్ అవ్వగానే వీళ్ళని చూసి అలేఖ్య పరుగునొచ్చింది. ఏమైంది, వారం రోజుల నుండి రావట్లేదు కాలేజీకి అంది. వెనకే ఆదిత్య వచ్చాడు. అందరూ బాగున్నారు కదా అన్నాడు. అందరూ బాగున్నాం, కంగారు పడకండి, ఊరికి వెళ్ళొచ్చామంతే అంది గ్రీష్మ. ఏమైందో అని కంగారు పడ్డాను. నీ మొబైల్ నెంబర్ ఇవ్వు నాకు, ఎప్పుడైనా ఫోన్ చేయడానికి ఉంటుంది అంది అలేఖ్య. సరే నీ నెంబర్ చెప్పు అని నెంబర్ చెప్తుంటే అక్షు ఆ నెంబర్కి రింగ్ ఇచ్చింది. ఓకేనా, క్లాస్ టైం అవుతోంది, వెళ్దామా మనం అంది గ్రీష్మ. మీ ముగ్గురిని చూస్తుంటే నాకు క్లాస్కి వెళ్ళాలి అనిపించట్లేదు, అందరం కబుర్లు చెప్పుకుందామా అంది అలేఖ్య. నువ్వు రోజూ క్లాస్కి వస్తున్నావు, అందుకే నీకు బోరు కొట్టింది. మేం క్లాస్కి వచ్చి వారం రోజులు అవుతోంది, క్లాసెస్ని మిస్ అవుతున్నాం అంది సాహితి.
నవ్వేస్తూ, మిమ్మల్ని చూస్తే మీతో టైం స్పెండ్ చేయాలి అనిపించింది, వెళ్దాం పదండి క్లాస్కి అంది అలేఖ్య. నలుగురు వెళ్తుంటే నిలబడి చూస్తున్నాడు ఆదిత్య. ఇలా స్టేషన్లో ఎంతసేపు కూర్చుంటాను అని బయటకొచ్చి హోటల్ రూమ్ తీసుకున్నాడు కౌశిక్. మామూలుగా అయితే నీలుకు ఫోన్ చేసి హోటల్ రూమ్ బుక్ చేయమని లేదా మనీ పంపించమని చెప్పేవాడిని. ఇప్పుడు కానీ అడిగాను అంటే వచ్చి చంపేసి వెళ్తుంది, ఏం చేస్తాం అనుకుని రూముకు వెళ్ళి ఫ్రెష్ అయి బ్రేక్ఫాస్ట్ చేసి పడుకున్నాడు. నిద్ర పట్టలేదు, ఆలోచిస్తున్నాడు. గ్రీష్మ ఎంత తెలివిగా బోల్తా కొట్టించింది. ఈ అమ్మాయిలున్నారే, వీళ్ళ అందంతో ఏం చెప్పినా మనం తలూపేలా చేస్తారు. నిజంగా ముగ్గురికి ముగ్గురే, ఎవరందం వాళ్ళది. కానీ చూసేవాళ్ళకి ఎవరిని చూడాలో తెలీదు. అలా వాళ్ళ వైపు లాగేస్తాయి కళ్ళు. ముగ్గురులోనూ గ్రీష్మ హుషారు, అందుకే పడిపోయాను, తొక్కేసి వెళ్ళిపోయింది. ఇలా ఆలోచిస్తూ పడుకున్నాడు. కళ్ళు తెరిచి చూసేసరికి నీలు పిస్టల్ గురిపెట్టి పక్కన కూర్చొని ఉంది. వద్దు ప్లీజ్, నీకెంతో సహాయం చేశాను. నేను ప్రేమించిన జోని మోసం చేసి నువ్వు చెప్పినవన్నీ చేశాను. వాళ్ళను కూడా కనిపెట్టి నీకు చెప్తాను అన్నాడు చేతులు జోడించి కౌశిక్. నీకు 2 రోజులు మాత్రమే టైం ఉంది, లేదనుకో నా చేతిలో చస్తావు అంది తలకి పిస్టల్ గురిపెట్టి. అలాగే నువ్వు చెప్పినట్టే చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అంటూ కింద పడ్డాడు. కళ్ళు తెరిచి చూస్తే కిందున్నాడు. చుట్టూ చూస్తే ఎవరూ లేరు. వేసిన తలుపు వేసినట్టే ఉంది. అంటే ఇదంతా కల? అమ్మో, కానీ నిజం చేయడానికి ఎన్ని రోజులో పట్టదు. పడుకుంటే కాదు, వెతకాలి అని బయలుదేరాడు. బయలుదేరాడన్నమాటే కానీ ఎక్కడికి వెళ్ళాలో గమ్యం లేదు. కలలో అయినా ఇలలో అయినా తను నాకిచ్చిన టైము 2 రోజులు. ఈ 2 రోజుల్లో ఎన్ని కాలేజీలు తిరగను? దేవుడా, నువ్వే ఏదో దారి చూపించు, నీలు నుండి నన్ను రక్షించు అని వేడుకున్నాడు. ఇక్కడ క్రిష్ ఆలోచిస్తూ కూర్చున్నాడు. వీళ్ళు నా మొబైల్ కూడా ఇవ్వడం లేదు. నీలు ఊరికే ఉంటుందా? ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. నేను ఎక్కడున్నానో తెలియక సతమతమవుతూ ఉంటుంది. బానే ఉన్నాను అని తెలియచేద్దామనుకున్నా వీళ్ళని ఫోన్ అడగలేను. ఎందుకు నేను ఇంకా నీలు గురించి ఆలోచిస్తున్నాను? తను చేస్తున్నదంతా మోసమని తెలిసి ఎందుకు నేను తనకి అట్రాక్ట్ అవుతున్నాను? ఎప్పుడో క్విజ్ కాంపిటీషన్ అప్పుడు అన్న మాటలు ఇంకా గుర్తున్నాయి. నువ్వు కాదు అంటే నేను చచ్చిపోతాను అని ఆ రోజు చెయ్యి కోసుకుంది కూడా. ఎవ్వరినీ ఏం చెయ్యదు, తనని తాను హింసించుకుంటుంది. ఈ పాటికి నా గురించి తనని తాను హింసించుకుంటూ ఉంటుందా? కలవాలి ఒకసారి, క్లియర్గా చెప్పాలి తనకి, అక్షు లేకుండా నేను బ్రతకలేను అని. నన్ను అర్థం చేసుకోమని. అవసరమైతే తన దారిలోనే వెళ్ళి నన్ను నేను హింసించుకోవాలి. అప్పుడన్నా దారిలోకి వస్తుందేమో. ఏదో ఒకటి చేసి నీలు మనసు మారేలా చూడు, తనకి నేను లేకుండా జీవించే మనోధైర్యం ఇవ్వు దేవుడా అనుకున్నాడు.
అక్షు ఎక్కడున్నావు? ఈ మధ్య సరిగ్గా కనిపించడం లేదు. నువ్వు అప్పుడప్పుడు వస్తున్నావు. ఈ ట్యాబ్లెట్లు వాడడం వల్ల అనుకుంటా. వీళ్ళకి తెలియకుండా ఈ ట్యాబ్లెట్లు మానేయాలి. అక్షు ఎక్కడుందో ఒక్కసారి చూడగలనా? నన్ను క్షమిస్తుందా? ఎందుకు క్షమించదు? కాకపోతే బ్రతిమాలాలంతే. ఇప్పుడు నేనేం చేయడానికైనా రెడీ, అక్షు కావాలంతే అనుకున్నాడు. ఏమైందిరా, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అన్నాడు కుమార్. అక్షు నన్ను ప్రేమిస్తుందా? నన్ను క్షమిస్తుందా అన్నాడు క్రిష్. అలా ఎందుకు అనుకుంటున్నావు అన్నాడు కుమార్. తనని కాదని తనతో చెప్పకుండా నీలుతో వెళ్ళిపోయాను కదా, కనీసం నా మొహం కూడా చూస్తుందా? అక్షుని తలుచుకుంటేనే ఏదో తప్పు చేశానన్న గిల్ట్ ఫీలింగ్ అన్నాడు. అది కూడా నిన్ను తలుస్తూనే ఉంది, ఎందుకు క్షమించదు? నువ్వు ముందు ట్యాబ్లెట్ సక్రమంగా వేసుకుని హెల్దీగా అవ్వు, అన్నీ వాటంతట అవే చక్కబడతాయి. నువ్వు నార్మల్గా అయ్యాక నిన్ను తీసుకువెళ్లే బాధ్యత నాది అన్నాడు కుమార్. అప్పుడు దుర్గాంటీ కూడా ఉండాలి, దుర్గాంటీ అయితే నా తరపున మాట్లాడతారు అన్నాడు క్రిష్. తప్పకుండా, నువ్వన్నట్టే అన్నీ చేద్దాం అన్నాడు కుమార్. విన్నావా, నిన్ను కలుసుకునే రోజు దగ్గరలోనే ఉంది అన్నాడు పక్కకు తిరిగి. దేవుడా, తొందరగా వీడికి నయం చెయ్యి అని వేడుకున్నాడు కుమార్. నీలు పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. కంప్లైంట్ ఎక్కడివ్వాలి అని అడిగింది. అక్కడ అని ఒక టేబుల్ వైపు చూపించాడు కానిస్టేబుల్. అక్కడికి వెళ్ళి, సార్ మా హస్బెండ్ కనిపించట్లేదు అంది. ఎప్పటి నుండి అన్నాడు అతను. మాది లవ్ మ్యారేజ్ సార్, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు, అందుకని మేము లండన్ వెళ్ళిపోయాము. అక్కడే పెళ్లి చేసుకుని చదువుకుంటున్నాము. మొన్న వాళ్ళ బ్రదర్ వచ్చి వాళ్ళ నానమ్మగారు చనిపోయారని ఇండియా తీసుకువచ్చారు. అప్పటి నుండి అతను మొబైల్ పనిచేయట్లేదు. అతని కోసం నేను ఇంటికి వస్తే ఇల్లు తాళం పెట్టి ఉంది. పక్క వాళ్ళని అడిగితే తెలీదు అంటున్నారు అంది. మీకెవరి మీదన్నా అనుమానం ఉందా అన్నాడు. ఉంది సార్, ఆ పక్కింటి వాళ్ళ మీదే అంది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.